మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు శాసనసభలో డిఎస్సి గురించి వాయిదా తీర్మానం ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తన తొలి సంతకం 16,347 పోస్టులు ఉపాధ్యాయ పోస్టులతో డిఎస్సి ఇస్తామని తొలి సంతకం చేశారు. వాస్తవంగా విద్యాశాఖ వారు నవంబర్ 6న డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించారు. కానీ ఇంతవరకు రాలేదు. దీని ప్రధాన కారణం మనకు తెలుసు. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రస్తుతం అధికారులు చెప్తున్నారు. అయితే ఈరోజు మేము వాయిదా తీర్మానంలో చెప్పింది ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామనేది వాళ్ళ రాజకీయ నిర్ణయం. కానీ డిఎస్సి పరీక్షకు సంబంధించి ఒక రోడ్ మ్యాప్ ప్రకటించండి. లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఒక రోడ్ మ్యాప్ ప్రకటించి కనీసం సిలబస్ విడుదల చేస్తే అభ్యర్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే టెట్ పరీక్ష జరిగింది, టెట్ ఫలితాలు కూడా వచ్చినాయి. సిలబస్ కనుక ప్రకటిస్తే ఈ 4 లక్షల మంది అభ్యర్థులు కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డిఎస్సి పరీక్షకు సంబంధించి వయో పరిమితిని కూడా ఇప్పుడు 44 ఏళ్ల వయసు వయో పరిమితి ఉంది. గత 5-6 ఏళ్లుగా డిఎస్సి లేదు కాబట్టి వయో పరిమితిని పెంచాలని మేము కోరాం. మూడో అంశం, శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం ఈ 4 జిల్లాల్లో కూడా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు తక్కువగా జిల్లాకు 100 చొప్పునే ఉన్నాయి. ఈ పోస్టుల సంఖ్యను పెంచాలని కూడా కోరటం జరిగింది. సో ప్రధానంగా ఏంటంటే డిఎస్సి పరీక్షకు సంబంధించి ఒక రోడ్ మ్యాప్ తయారు చేసి ఎప్పుడు నిర్వహిస్తాం, ఎప్పుడు ఈ వర్గీకరణ నివేదిక రావడానికి అవకాశం ఉంది, సిలబస్ ఎప్పుడు విడుదల చేస్తారు మొదలైన అంశాలని విద్యామంత్రి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఈరోజు సభలో ఉన్నారు. దీనికి సంబంధించి సిలబస్ విడుదల తదితర అంశాల మీద త్వరలో ప్రకటన చేస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది.